కాటిలా ఉండేటి నేటి భూతములల్లా.
నాదన ప్రాణనాద, నాదన ప్రాణనాద, పదివేల వందనాలు. నాదన ప్రాణనాద, ఓ నాదా, ఏ బాధలు వచ్చినాను నా బాధ నీకు చెప్పేదాను. ఓ నాదా ప్రాణేశ్వర, ఏ బాధలు వచ్చినా ఏ కష్టం వచ్చినా కష్టాలు చెప్పుకుంటానికి నాకు అన్నదమ్ములు ఉన్నారా?
లేరు కదా.
అన్నదమ్ములు లేరు, అక్క చెల్లెళ్ళు లేరు. నా తోడ పుట్టిన ఒక్క అన్న ఉంటే ఒక్క అన్న మరణమయ్యా. తల్లి లేదు, తండ్రి లేదు, అన్నదమ్ములు లేరు, అక్క చెల్లెళ్ళు లేరు. నా బాధలు నా కష్టాలు నీతో చెప్పుకుందామని వచ్చా.
ఏ బాధలో వచ్చారు?
ఎట్లా చెప్పుదు నాదా, ఏమి చెప్పాలే ఓ నాదా, ఎట్లా చెప్పుదు నాదా, ఏమి చెప్పాలే, ఎట్లా చెప్పుదు నాదా, ఏమి చెప్పాలే ఓ నాదా, ఎట్లా చెప్పుదు నాదా, ఏమి చెప్పాలే. అయ్యో నా బతుకు ఆగమైంది ఓ నాదా,
అయ్యో నా బతుకు
ఓ నాదా, నేను అన్న బిడ్డ అని ఆశపడ్డాను ఓ నాదా,
అన్న బిడ్డ అని ఆశపడ్డాను.
నేను చిన్ననాడు దాచి సాదుకున్నాను ఓ నాదా,
చిన్ననాడు తల్లి సాదుకున్నాను.
నాకొక్క బిడ్డుంటే నాకెంత ప్రేమ ఓ నాదా,
నాకొక్క బిడ్డుంటే నాకెంత ప్రేమ.
ఏ బాధలు వచ్చినా బిడ్డ వస్తాది ఓ నాదా,
ఏ బాధలు వచ్చినా బిడ్డ వస్తాది.
ఓ నాదా.
దేవి
అవును, నాకు ఒక్క కొడుకే ఉన్నాడు, కోటకు తగినట్టు కొడుకున్నాడు. కానీ బతుకమ్మ భర్తానికి బిడ్డ కావాలి నాన్న. నేను చచ్చిన రోజు నా తల కాడ కూర్చోని అమ్మా నేను తనకి బిడ్డ కావాలి, బిడ్డ సంతానము తెచ్చుకుంటాను. నేనోట నాకు దీవించి దీవెనివ్వండి తండ్రి.
దీవెనలివ్వము దేవి. మనకొక్క కొడుకు ఉన్నాడు. మన కొడుకుకు పెళ్లి చేశాము, కోడలు ఉన్నది. మన కోడలు ఉన్నది కాబట్టి ఆ కోడలు దాన్ని మనం మంచిగా చూసుకుంటే మనకి అదే బిడ్డ అవుతుంది.
ఈ వయసులో మళ్ళీ సంతానం పోతారంటే మన భగవంతుడు ఈయన ఫలము మనకెట్టగలుగుతుందమ్మా? ఏ దేవుడికి సహాయం కలుగుతాదమ్మా? మన కోడల్ని బిడ్డ అనుకున్నాము, మన కోడలే మనకు బిడ్డమ్మా. ఏ దేవుడు ఇస్తాడు?
స్వామి ఏమన్నావు?
వద్దు మామా, మన కోడలే మనకు బిడ్డ అవుతాది. అవును కదా?
మన కోడలే మన కన్న బిడ్డ,
అవును
కన్న బిడ్డ తీరు మనల్ని కాపాడుతుందన్నవా?
అవును కదా?
ఏమనందు నా ప్రాణానాథ, ఎట్లా చెప్పుదు నా ప్రాణనాథ, ఏమనందు నా ప్రాణనాథ,
ఓ రాదో
అయ్యో చిన్ననాడు కాసినాదా ఓరాదా, నేను సిలికోనే దాదుకున్నా ఓరాదా, కోనే వేసుకున్నా ఓనాదా, కోడాలు శశరే కానాదా, ఏమన్నదో నీకు తెలుసునయ్యా, కోడాలు శశే కానాదా.
సుభద్ర
నా అన్న బిడ్డ తల్లిదండ్రి లేనిది చిన్ననాడు కాంచి సాది పెద్ద చేస్తే
అవును. నా కోడలు ఏం చేశాదో తెలుసా స్వామి? ఏమన్నాది కదా దేవి?
రాజులా తీర్పు చేస్తానికి.
రేపు బడికి పోదామా వద్దా అని.
రోజు పెట్టుకుంటలేరు కాకు ముచ్చట.
ఎట్లా పోయిస్తావు నువ్వు? శివకాడ కూర్చొని ఒక అయ్యా బర్రం బుర్రం అంటావు. రేపు బడికి పోదామా వద్దా అని తర్వాత.
అయితే నా అన్న బిడ్డని పెళ్లి చేస్తే నువ్వు ఢిల్లీలో రాజు తీర్పు చేస్తావని వెళ్ళిపోయావే,
అవును
రాజుల తీర్పు చేస్తావని నువ్వు వెళ్ళిపోయావు.
పోయాను.
నువ్వు వెళ్ళిపోయినాక నాకు ప్రాణం మంచిగా లేక నేను తలనొచ్చి జ్వరం వచ్చి నేను మంచంలో పడుకున్నా.
అవును.
5 రోజులు 10 పూటలు, 5 రోజులు 10 పూటలు అన్నం ఆగారం లేక
అవును.
అల్లాడుకుంటూ గడగడా వణుకుతూ ఉలముల మేర్చుకుంటూ నేను మంచంలో పడుకుంటే మన కోడలు 10 సార్లు నా మంచం కాంచే తిరిగింది. కానీ
అయ్యయ్యో
అత్తమ్మ అన్నం తిన్నావా, పడుకున్నావా, నీ ప్రాణం ఎట్టున్నది అత్తమ్మ, ఎందుకు పడుకున్నావు అత్తమ్మ, నీకేమైందని ఒక్కసారి నన్ను మందలి
ఒక్కసారి నన్ను
ఒక్కసారి నన్ను మందలి,
ఒక్కసారి నన్ను వద్దని మన రాత గట్ట వచ్చాదా?
ఒక్కసారి నన్ను మందలియాలే
కన్నెత్తి కోడాలు కళ్ళ చూడాలే కోడాలా,
కన్నెత్తి కోడాలు కళ్ళ చూడాలే
ఒక్కసారి నన్ను పలకరివ్వాలే కోడాలు,
ఒక్కసారి నన్ను పలకరియాలే కోడాలు.
అయ్యో నా బతుకు ఆగమైతాది రాజేంద్ర,
అయ్యో నా బతుకు ఆగమైతాదో
నాదా ప్రాణేశ్వర, ఒక్కసారన్నా అత్తానికి ఏమైందమ్మా?
దేవి.
మందలిచ్చి కవుల అన్నం తింటావా, కాచ మంచి నీళ్ళు తాగుతావా? ఒక్కసారన్నా మందులు ఇవ్వలేదు.
మందలి
మంచం నుంచి లేస్తామంటే నా కాళ్ళు రెక్కలు గడగడా వణుకుతున్నాయి, నా కళ్ళకు చీకటి వస్తున్నది.
అయ్యో
చీకటి వస్తుంటే అమ్మా కోడల, రెండు చేతులెత్తి కోడలకు దండం పెట్టాను.
అవును.
అమ్మా ఓ కోడలా శశిరేఖ, నాకు ఆకలి అవుతున్నదమ్మా, కవులమంతా అన్నం వండి నాకు అయ్యవా కోడల, కాచ చాజేసిపోయేవారి కోడలు అడిగితే కోడలు ఏమన్నారో
అవును. ఏమంటుంది?
ఏమన్నది?
నేను నీకు అన్నం వండి పెడతానా, నీకు చాజేసిపోతానా, నా ప్రాణమే మంచిగా లేదు, నీకెందుకు చేసి పెడతానని అనరాని మాటలు అనుకుంటూ ముక్కిట్లా ముట్టిట్లా తిప్పుకుంటూ ఏడేడు మేడల్లో పోయి ఆమె గదిలో ఆమె తలుపేసుకొని పడుకొని గట్లాంటి కోడలు మన ఒక్క కోడలు రాదు.
దేవి
ఆ ఒక్క కోడలు ఒక్క రోజు కాకుండా ఒక్క రోజు గంజి పోతాదా, నేను వచ్చే రోజు నా తలకాడ కూర్చొని ఏడుస్తాదా?
పొయ్యలేదు. ఏడవ.
నాదా నీ నోట ఆజ్ఞనిస్తే ఎక్కడన్నా వెళ్ళిపోయి నా బిడ్డ సంతానం తెచ్చుకుంటాను.
అవును.
బిడ్డ కావాలని నేను వచ్చిన రోజు నా బిడ్డ ఏడవాలి.
అవును.
దేవి
నాదా కోడల్ని నమ్మొద్దు నాదా, మన కోడలు మనల్ని చూడదు నాదా.
అవును.
దేవి, నేను ఢిల్లీ పట్టము కొలివేల పోయినప్పుడు అత్త కోడళ్ళు మంచిగానే ఉంటున్నారు కదా అని అనుకున్నాను.
నాదా
నీకు తెలవచ్చి మంచంలో కూర్చొని అమ్మ గిట్ట ఛాయ్ కాసిపోయావంటే తలుపు దగ్గర వేసుకొని నాకు తెలియదని అంటున్నాను.
అవును.
గిట్ట చేస్తున్నదని
ముక్కిట్లా మూతిట్లా తిప్పుకొని వెళ్ళిపోయాను.
దేవి, నువ్వు అన్న ముచ్చట కరెక్టే. మన దచ్చిన రోజు మనకు బిడ్డ ఉంటేనే మంచిది. దేవి, నీకు పోయిన కాడ సంతానం కలిగి భగవంతుడు నీకు వరమిచ్చి ఆ చక్కగా తిరిగి రావాలా తల్లి, వెళ్ళిరండి కదా, చల్లగా వర్ధిల్లండి.
యువరాజుతో ఆజ్ఞలు తీసుకొని చెప్పుతో జలములు పట్టుకొని చేత నివాళి పట్టుకున్నాను. బిడ్డ కొరక ఎక్కరాని కొండలు వెక్కుతారు. ఎక్కని కొండలు వెక్కి మొక్కని బండలు మొక్కి బిడ్డ సంతానం చేసుకున్నామని అయ్యా ప్రధాని రామన్నా కర్రెట్ల బండి కట్టమంటే రాజు తలుచుకుంటే దెబ్బలో కొదవలేదట. నువ్వో నేను అన్నంత చేపుట్లా కర్రెట్ల బండి కట్టాడు. ఆ బండిలో పగ్గాలు పట్టుకొని నిలబడ్డాడు ప్రధాని రామన్న. బంగారు వాళ్ళు ముట్టించుకొని పెట్టలు నా పట్టు చీర కట్టుకొని బండి కాడికి వచ్చి బండిలో నా కొలువు తీరినా బండిలో నా కొలువు తీరినా బండిలోన వస్తా ఉన్నది అమ్మా గల్లు బిల్లున బండి వస్తాది. గల్లు బిల్లునా గల్లు బిల్లునా గలగల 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 మా స్వామి గుళ్ళు దాటినా ఓయమ్మాలారా. మా స్వామి గుళ్ళు దాటినా ఓయమ్మాలారా. గలగలాని తరలి మహాదండి ఒక శివుని గుడి ఉన్నది. ఆ శివుని గుడి కాడికొచ్చి గుడి అలికి గుడిలో దీపం ముట్టించాను. గుడి చెప్పి గుడి అలికి గుడిలో దీపం ముట్టించి ఆ గుడి కాడ 12 గంటల ఉరము చిందాను.
ఎలా దూరం ఉంటున్నావు? ఆహా,
ఓ తండ్రి దేవాన దేవుడా, ఓ సృష్టికర్త తండ్రి, తప్పక సరివచ్చి నాకు బిడ్డ సంతానం ఇవ్వాలి తండ్రి అని నీ ఉండే నా కొండపై నేనుండే నేలపై, నీ ఉండే నా కొండపై నా స్వామి,
ఆహా, ఆహా, అవును. నీ ఉండగా నేలపై, నీ ఉండేగా కొండపై నా స్వామి.
ఏ పూలు నీకు తెలుసు, ఏ పూయ నీకు తెలుసు,
ఏ పువ్వులు నీకు లేదు, ఏ పూజ నీకు లేదు,
ఏ పూయ నీకు తెలుసు, ఏ పూలు నీకు తెలుసు,
ఏ పూజ నీకు లేదు, ఏ పూలు నీకు లేదు.
పారదాత సుమలెన్నో పూసే, నువ్వుండే ఆ కొండపై నేనుండే ఈ నేలపై, నీవుండే ఆ కొండపై
నా స్వామి, నేనుండే నేలపై, నీవుండే
ఓ తండ్రి దేవాన దేవుడా, తండ్రి సృష్టికర్త, తప్పక తిరిగి దిగి వచ్చిన సంతానం ఇవ్వాలి తండ్రి అని గుడికాడ 12 గంటల వరకు చెందారు. ఆ దేవాన దేవుడు ఎట్లా వస్తున్నాడు?
ప్రధాని ప్రధాని
అమ్మా అమ్మా
సభాసదులంతా సభ చేసి కూర్చున్నవారలేనా?
కూర్చున్న వాళ్ళని రాకడికి ఎదురు చూస్తున్నాం కదా.
దేవా దేవుని భార్యనమ్మ నా పేరు పార్వతి. దేవా దేవుని భార్యనమ్మ నా పేరు పార్వతి. దేవి అందూరే ముద్దు గుమ్మ నా పేరు పార్వతి.
దేవి అందూరే ముద్దుల గుమ్మ నా పేరు పార్వతి.
నా పేరు పార్వతి.
ముద్దుల బంతినమ్మ నా పేరు పార్వతి.
దేవి అందూరే ముద్దు గుమ్మ నా పేరు పార్వతి.
దేవి అందూరే ముద్దుల గుమ్మ నా పేరు పార్వతి.
దేవి అందూరే ముద్దు గుమ్మ నా పేరు పార్వతి.
దేవి అందూరే ముద్దుల గుమ్మ నా పేరు పార్వతి.
ముద్దుల బంతినమ్మ నా పేరు పార్వతి. దేవి అందూరే ముద్దు గుమ్మ నా పేరు పార్వతి. ఓ ప్రధాని, నిన్ను ఎవరనుకుంటున్నావు?
అరే అమ్మా, నువ్వు ఎవరైంది నాకు ఇరికానమ్మా.
లేదు, నువ్వు ఎవరన్నది నాకు ఎరికే అనాలి.
నువ్వు ఎవరైంది నాకు ఇరికాను. మహిళా సంఘము లీటరు కదా, లీటరు.
లేదు లేదు, మహిళా సంఘం లీడర్ని.
మహిళా సంఘము లీడరు నువ్వు.
ఎక్కడ చూశావు నన్ను?
నిన్ను ఎక్కడ చూసినా అంటే మిండల ఆఫీస్ కాడ చూసినా.
లేదు లేదు, మండల ఆఫీసు అనాలి.
మండలం ఆఫీస్ కాడ చూసినా.
ఏం చేస్తున్నావు అక్కడ?
అక్కడ నేను డ్యూటీ చేస్తానా.
ఏం డ్యూటీ?
నెలకు 75,000 రూపాయలు నౌకరు నాకు.
అయ్యో,
పెద్ద నౌకరు చేస్తానా.
పెద్ద నౌకరేనా? ఎస్ఐ నౌకరా?
అది కానే కాదు, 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 కానే కాదు, కానే కాదు.
ఏది పోలీస్ నౌకరా? కానిస్టేబుల్ నౌకరా? ఏ సర్పంచ్ నౌకరా? సిఐయా? ఎమ్మెల్యేయా? ఎంపీయా?
నువ్వు చేసిందంటే నువ్వు చెప్పిన ఏ నౌకరి కాదు నాకు.
మరి ఏం నౌకరీ చేస్తున్నావు? పెద్ద నౌకరి.
నేను చేసే నౌకరు ఏంటంటే నీ మహిళా సంఘం ఆఫీస్ కాడ పాటాకుల కాడ నేనేం నౌకరు చేస్తానంటే కంకులు కాలుతానా.
అయ్యో, 5 రూపాయలకు ఒక కంకి, 10 రూపాయలకు ఒక కంకి అమ్మేది అదొక డ్యూటీ అంటారా?
అరే కంకులు కాల్చుకుంటా ఉన్నా అక్కడ నా పెళ్ళాం పీకుడు, నేను కాల్చుడు.
అయ్యో, ఏం బిగుతున్నది?
బూరు బూరు కంకి కోసకుండా చూసినా బురుగుంటది.
అయ్యో, ఏం బూరు?
పిరికడి వీక నిప్పులయ్యా. కోమరు వాసన కోల బూరు వాసన వస్తుంది. పక్కమటి ఇంటేమ్మడి ఏమందో కోడి పోయిందంట, వీనింట్లో కోళ్ళ కాల్చుకుంటారని వాడొచ్చాడు కట్టెలు పట్టుకొని.
అవునా?
మేము బూరు కాల్చుకుంటాను.
కంకి బూరా?
కంకి బూరు కాలుతాంటే అక్కడికి వచ్చినావు. నీ జిట్టెడు ఎడకల దబ్బడంత సవరం వేసినావు. నీ జడ పాడుగా చెప్పాల్సిన జరుబొట్టు పొరిగినట్టు పొరుతుంది. ఇత్తుమడిలో చెప్పులు వేసుకున్నావు, చేతిలో సుల్లిపోలు పట్టుకున్నావు.
లేదు లేదు, మడమ ఎత్తు సెల్ ఫోన్ దేని మీద?
పట్టుకొని దేని మీద వచ్చినావు? లారీ మీద కాదు, కారు మీద కాదు, జీప్ మీద కాదు, విమానం మీద కాదు, సైకిల్ కాదు, సైకిల్ బెల్ల కాదు. సైలెన్సర్ ఖరాబ్ అయిన ఆటో రిక్షా ఎక్కినావు.
అవునా?
దానికి బేరింగ్ లేవు, ఏమి లేవు. ఆటో రిక్షా ఆఫీస్ కాడికి ఎట్లొస్తుంది?
ఎలా వస్తున్నది?
అని కూడా వచ్చింది. వచ్చి వచ్చి నేను కంకులు కాచే కుంపటి కానీ టర్రు లాగింది. అది టర్రు నువ్వు దిగేటప్పుడు బర్రు అన్నది. మళ్ళా
తుమ్మ తుమ్ము.
ఆ గాలి పాడుగాని రకరకాల వాసన వచ్చింది. అది పల్లి గింజల వాసన, బఠానీల వాసన, చికెన్ వాసన, మటన్ వాసన, కోడి పుంజు మసాలా వాసన, చింతపులుసు వాసన, మిరియాలు చింతపులుసు వాసన వచ్చింది.
అబో మిరియాలు.
నీ గాలి పాడుగాని ఉత్తరం పోలే, దక్షిణం పోలే, పనబడి పోలే, సుర్ర తిరిగి వచ్చి నా కంకులు కాచే కుంపట్ల జరిగింది.
అయ్యో, ఎంత మోసం!
సరిగ్గా బొగ్గులు ఎర్రగా అయిపోయినాయి. ఎమ్మడే కరెంటు పోయింది. ఇక కరెంటు పోగానే కంకుల గిరాకీ ఇట్లా వచ్చింది. కంకుల గిరాకీ వచ్చింది. అయ్యో కంకుల గిరాకీ వచ్చింది, చీకటి అయిందని కంకుల మూల్య తీసుకొని నా ఛాతి మీద పెట్టుకొని పండుకున్నా నేను. ఛాతి మీద పండుకుంటే పొద్దున్న కమ్మిన చిల్లర పైసల మూట ఉండేది, ఇంత మూట అది నా తొడ కింద ఉన్నది. పెళ్ళామా చిల్లర పైసల మూట పోరగాలు ఎత్తుకపోతారు, చీకటి అయింది, తీసుకోగా పెళ్ళామంటే పొద్దు మూత నా పెళ్ళానికి కళ్ళ పడై రేగి చీకటి దానికి.
అయ్యో,
అది పునుకులు ఆడుకుంటా పునుకులు ఆడుకుంటా వచ్చింది. చిల్లర పైసల మూట పక్కకు పోయింది. వచ్చి నా ముందర మూట పట్టుకున్నది. వచ్చి
తెలివి కల్లది.
మోసం.
ముందర మూట పట్టుకుని అయ్యా మూట దొరికింది అయ్యా అన్నది. ఎప్పుడు దొరికిందో పెళ్ళమ్మ పోరగాలు గుంజుకపోతారు తీసుకొని బొడ్డ దోపుకోమన్నా. దాని పాడుగా నిమ్మలంగానే తీయలేదు. వంగబడి మన ఆటో నుంచి తాడు పెట్టి గుంజిన గుంజింది మూటను బట్టి వెనకకు.
మోసం.
గుంజుడు మిగిలిన రెండు జానలు వెనక జరిగిన ఆ మూటను పైకి రాబట్టి కింద ఎత్తేసింది. మళ్ళా ఎత్తేస్తే సీతాఫలక పండు చితికినట్టు చితికింది, భూమి కింద పడ్డది. అమ్మా నిన్ను గక్కడ చూసినా నువ్వు ఎవరైతారు, నీ సంగతి ఏందో చెప్పమ్మా.
అవునా? నువ్వు అక్కడ చూసింది ఎవరంటే వాళ్ళు నరులు నరలోకం అంటారు.
ఎవరు నీవు?
మేము ఎవరంటే నా పేరు చెప్పమంటావా?
ఎవరు నీవు? ఎవరు నీవు?
ఆహా, ప్రతివతని సీతామతి పార్వతిని సీతామతి పార్వతిని ప్రతివతని
అమ్మా ఎవరు నీవు?
మేము ఎవరమంటే ఆహా, వెండికొండ వెళుతున్నాడు ఆపద రక్షకుడు నా భర్త శివాశంకరుడు.
ఆహా,
నా పేరు ముద్దుల పార్వతి అంటారు.
అరే రే, పార్వతమ్మ నువ్వేనా?
నేనే.
మొన్న సందడి గుడ్డలు సంక పెట్టుకొని పత్తి చేండబడి పారిపోతాను నువ్వే కదా?
లేదు లేదు, అలాంటిగా
అవును నువ్వే కదక్క?
కాదు కాదు.
నేను కాదు, మా శంకర్ మా స్వామిని పిలవండి.
కాదా? శంకరన్నను పిలువనా? ఓ శంకరన్న, తొందరగా ఇలా రేపు వచ్చినట్రా.
అరుడని గంగాధరుడని గిరియ శివశంభో శంకర అరుడని గంగాధరుడని గిరియ
శంభో శంకర అలగని గంగాధరుడికి పార్వతి రాణి జగదీశ్వరి చంద్రమూర్తి సతివినరా పార్వతి రాణి జగదీశ్వరి చంద్రమూర్తి సతివినరా పార్వతి రాణి జగదీశ్వరి. హర హర మహాదేవ శివ.
ముయ్ బే ముయ్, అరే ముయ్ బే, అరే ముయ్ బే, కింద నోరు పైన కట్టుకో మూసుకో.
ఏంట్రా
అరే లొల్లి పెట్టవు బై,
కింది నోరు మీది నోరు ముట్టుమంటున్నావు?
అరే లొల్లి పెట్టవు, కింది నోరు పైన కట్టుకుని మూసుకో.
ఒరే మూర్ఖుడా, మనిషికి ఉండేది ఒకటే నోరు, రెండు నోర్లు ఎక్కడి నుంచి వస్తాయా మూర్ఖుడా?
నాకు రెండు నోరులు, నాకు పై నోరు బద్మాషి నోరు పోయింది. దీని కళ్ళు గల కపాయి గల బీరు గల బ్రాండ్ గల తల్లు తినిపిస్తుంది, గుద్దులు తినిపిస్తుంది, వాడకళ్యాణ్ తెప్పిస్తుంది. ఉప్పు తక్కువ ఓర్చుకుంటుంది, కారం తక్కువ ఓర్చుకుంది, బద్మాషి నోరు. ఇంకో నోరు మెరకేనా ఎడ్డి బాబులది అది. దానికి లొల్లి తెలియదు, పంచాయతీ తెలియదు, లడాయి తెలియదు, సచ్చింది తెలియదు, బతికింది తెలియదు. పెద్ద పెద్ద బొక్కలాటం వచ్చిన ఉత్తర బొసుక్కుని ఎలాగొస్తుంది అది. పొద్దుఎత్తేప్పుడు కాస్త బయటికి వెళ్ళి మళ్ళీ ఎమ్మడ మళ్ళీ తల తిరిగి మళ్ళీ లోపల తీసుకుంటుంది నన్ను. ముద్దుల గుమ్మ ముత్యాల గుమ్మ అయ్యో ఇక్కడ ఉన్నది ఇక ఎంత ముద్ద తాందా రామసక్కని తల్లి.
వరే
కానీ దానికి రెండే రెండు షరతు గుణాలు.
ఏం షరతు గుణాలు?
ఒక పర్దాని కళ్ళు పడది, గుడాలు పడయి దానికి.
అబ్బా మోసం.
పర్దాని కళ్ళు తాగినప్పుడు మన సందులు దానికి పూరం తీర ఓకరించుకుంటుంది కడకసారి ఇట్లా అంటది. ఇక గుడాలు బుక్కినప్పుడు చూసుకోవాలి దాని జోరు పాడుగాను. మన తొలివారి శిల్పి వేసేట తల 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 తలక్ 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 తలకటది. దాన్ని ఇచ్చేది కల్లా గుణమయ్యా దాంతో మంది ఉన్న చూస్తుంది, మంది లేని చూస్తుంది. చాలా మంది ఉన్న కాడ సప్పుడు చేయది బస్సు అంటది. ఇక ఎవరు లేని కాడ చూడు దాని ధైర్యం వస్తుందో బొర్ర బుర్ర బొర్ర బుర్ర అంటది. మళ్ళీ ఎవరైనా ఇద్దరు ముగ్గురు ఎదురు కాగానే మళ్ళీ కట్టుకు తలుపులు వేసినట్టు అవుతుంది. మళ్ళీ అగా అంత ఇచ్చేది కల్లా గుణం.
అబ్బా మోసం. అయినా
ఇట్లా ఇడుకుతుంది
ప్రధాని
అయితే గోకున్నాడు పోయి. అయ్యా మీరు ఎవరైతారు, నీ సంగాతులేంది,
ఏ సంగతులు చెప్పమంటున్నావా?
నీ భూమి ఎక్కడా చెప్పు మళ్ళా.
ఓరి ప్రధాని, అయినా నా జన్మనామం చెప్తున్నాను.
ఆహా, అవును.
తందాన తందన దేవనందనాను తందాన రాజా రాజాది నందనాన తందాన. నాది నగరము నీకు చెప్పదాను ప్రధాని, నాది దేశము నీకు చెప్పదాను ప్రధాని. నాకెందుకు వేలుతున్నాను రా ప్రధాని, నా పేరు శివశంకరుడు ప్రధాని. ప్రధాని ఎండికొండ వేలుచున్నాను, నా పేరు బోలా శంకరుడు అంటారు. వెండికొండ వేలుతున్నాను, నా పేరు బోలా శంకరుడు అంటారు.